సార్ ఓకే వివేక్ బాబు గారు మాట్లాడండి.
అయితే ఇది ఖచ్చితంగా కుంభకోణం, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. ఎలా అనేది చెప్తా. దీంట్లో తిలా పాపం తలా పిడికడండి. దీంట్లో మీరు గమనించండి, ఇదే డిస్టిలరీస్ మీద చంద్రబాబు నాయుడు మీద, అదేవిధంగా కొల్లు రవీంద్ర మీద వైఎస్ఆర్ Congress పార్టీ ప్రభుత్వంలో కేసులు నమోదైనటువంటి పరిస్థితి ఉన్నట్టు నేపథ్యంలో అవే డిస్టిలరీస్ని ఇప్పుడు పద్నాలుగు డిస్టిలరీస్ చంద్రబాబు నాయుడు పెట్టాడు, మేమేం పెట్టలేదు కదా అని వెంకటరెడ్డి గారు అంటారు.
ఉమ్, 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 ఉమ్,
మీరు ఒకటి గమనించండి, వైఎస్ఆర్ Congress పార్టీ ప్రభుత్వంలో వాళ్ళు కొత్తగా డిస్టిలరీస్ పెట్టలేదండి, వాళ్ళు ఏం పెట్టరు.
ఉమ్, ఉమ్,
ఎట్లా అంటే చీమలు పెట్టుకున్నటువంటి పుట్టల్లోకి పాములు దూరి ఆక్రమిస్తాయి చూసారా, సేమ్ అదే తరహాలో వైఎస్ఆర్ Congress పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు.
ఉమ్, ఉమ్, ఆ,
మీరు ఆదాన్ డిస్టిలరీస్ ఎలా వచ్చింది?
ఉమ్,
మీరు విశాఖ డిస్టిలరీస్ ని ఆ వాళ్ళు బెదిరించి విజయసాయిరెడ్డి విజయసాయిరెడ్డి అల్లుడుకు రాయించుకుంటే వచ్చింది.
ఉమ్, అవును. ఉమ్,
అది ఎవరు ఎవరు ఆధీనంలో ఉంది?
ఉమ్,
అదేవిధంగా లీలా డిస్టిలరీస్ తెలుగుదేశం ప్రభుత్వంలో ఉన్నది, ఎవరు రాయించుకున్నారు?
ఉమ్,
కసిరెడ్డి రాజశేఖర రెడ్డి రాయించుకున్నాడు.
ఉమ్,
ఎస్పీవై డిస్టిలరీస్ తెలుగుదేశం ప్రభుత్వంలో ఉంది, ఎవరు రాయించుకున్నారు?
ఉమ్,
వైఎస్ఆర్ Congress పార్టీ ప్రభుత్వంలో మిథున్ రెడ్డి రాయించుకున్నాడు.
ఉమ్,
ఈ విధంగా తొమ్మిది
ఉమ్, ఉమ్,
ఒక ఒక్క నిమిషం సార్,
డిస్టిలరీస్ నుంచి
ఉమ్,
కృష్ణాంజనేయులు గారు కూడా తప్పుదో పట్టిస్తా ఉన్నారు.
మీరు మాట్లాడుతున్నారు కానీ మీరు మాట్లాడుతున్నారు
ఉమ్.
ఈ కాదు, ఇప్పుడు ఆ డిస్టరీలు ఎవరి చేతుల్లో
కానీ వెంకటరెడ్డి గారు మీరు మాట్లాడిన
ఓకే, ఒక నిమిషం
ఉన్నాయి?
దానికే
ఒక నిమిషం వెంకటరెడ్డి గారు
కాదు కాదు, ఇప్పుడు కూడా
సమాధానం చెప్తున్నాను. ఇది ఎలా
మాట్లాడండి
అదే
కుంభకోణం అనేది
మాట్లాడండి ప్లీజ్.
నువ్వు ఒక్కడవే కరెక్ట్ మాట్లాడుతున్నావు
ఒక్క నిమిషం సార్, ఇప్పుడు కూడా అదే
మీరు మాట్లాడిన దానికే సమాధానం చెప్తున్నా. మాట్లాడిన తర్వాత నేను
భూప్రపంచం మీద.
డిస్టరీలు లిక్కర్లను సప్లై చేస్తున్నాయి, బీర్లను సప్లై చేస్తున్నాయి.
మాట్లాడిన తర్వాత మాట్లాడండి. తొమ్మిది డిస్టిలరీస్ నుంచి ఆ తొమ్మిది
ఓకే ఓకే.
ఒక్క సెకండ్ కృష్ణాంజనేయులు గారు, తప్పు
డిస్టిలరీస్ కూడా
ఉమ్,
మీ మీరే మాట్లాడుతున్నారు.
వైఎస్ఆర్ Congress పార్టీకి
ఒక్క సెకండ్, ఒక్క
ఉమ్,
సంబంధించినటువంటి వాళ్ళ డిస్టిలరీస్ నుంచి ఎనభై ఐదు శాతం మద్యం
సెకండ్ వినండి, వినండి, దయచేసి వినండి.
ఉమ్,
సేకరణ, మొత్తం షాపులకి ఎనభై ఐదు శాతం మద్యం సేకరణ వైఎస్ఆర్ Congress పార్టీ వాళ్ళ ఆధీనంలో ఉన్నటువంటి డిస్టిలరీస్ నుంచి వెళ్ళింది.
ఉమ్.
తప్పు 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 తప్పు
మీకు కావాలంటే మొత్తం లెక్కలున్నాయి, తొమ్మిది
ఓకే
మీరు చెప్తున్న తప్పు విత్ ఎవిడెన్స్ నేను
డిస్టిలరీస్ ఎవరెవరు పరిధిలో ఉన్నాయి అనేటువంటి దానికి.
ఓకే సార్, ఓకే సార్,
చెప్తున్నాను, వినండి వినండి
రెండో అంశం
వస్తాను వెంకటరెడ్డి గారు
వినండి, విత్ ఎవిడెన్స్ నేను
ఏంటంటే
వస్తాను, మీరు నోట్
చెప్తున్నాను.
రెండో అంశం ఏంటంటే అసలు ఈ కుంభకోణానికి సంబంధించినటువంటి వ్యవహారంలో అసలు వాస్తవంగా నిగ్గుదేలుతాయా లేదా అనేటువంటి అనుమానాలు కూడా ఉన్నాయి నాకు.
చేసుకోండి, మాట్లాడనివ్వండి ఒక్కసారి. ఆ, ఉమ్,
ఎందుకు అనుమానాలు ఉన్నాయనంటే ఇందాక వంశీ గారు ఒక డౌట్ వ్యక్తం చేశాడు.
ఉమ్, ఓకే. ఉమ్, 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 ఉమ్,
ఏంటది? జనమందరూ అనుకున్నారు ఈడీ ఎంటర్ అయింది, జగన్మోహన్ రెడ్డికి ఏమన్నా మేలు జరిగిద్దేమో, లేకపోతే అసలు వాళ్ళు ఏం చేయలేమో, అది ఆయనకున్నాను అనుమానం. నాకున్న అనుమానం ఏంటంటే సిట్ దర్యాప్తు జరుపుతుంది, ప్రధానమైనటువంటి కేసు దర్యాప్తు జరుపుతుంది సిట్టు.
ఓకే. ఉమ్,
అసలు ఈ సిట్టు దర్యాప్తు తీరే కొండంతో ఎలకనబడతారా, అసలు వెనకలు కూడా వదిలిపెడతారా అనేటువంటి అనుమానం కలుగుతుంది.
ఉమ్,
ఎందుకు అనుమానం కలుగుతుంది అంటే ఈ కేసులో నిందితుల్లో ప్రధానమైనటువంటి నిందితుల్లో కసిరెడ్డి ఎంత పాత్రదారు అంటే అతను ఎవరి ద్వారా వచ్చాడు?
ఓకే. ఉమ్,
విజయసాయిరెడ్డి ద్వారా వచ్చాడు. ఎక్కడికి?
ఉమ్,
వైఎస్ఆర్ Congress పార్టీలో కానీ లేకపోతే ఈ విధమైనటువంటి కుంభకోణంలో కానీ. అసలు మొట్టమొదటి కుంభకోణానికి ఆద్యుడు ఎవరు? ఎవరింట్లో ఈ కుంభకోణానికి చర్చలు జరిగాయి? విజయసాయిరెడ్డి చెప్పినటువంటి అంశాల ప్రకారంగా మొదటి సమావేశం వాళ్ళ హైదరాబాద్ జర్నలిస్ట్ కాలనీలో విజయసాయిరెడ్డి ఇంట్లో జరిగింది.
ఉమ్, ఉమ్, ఎస్, అవును.
అదేవిధంగా తాడేపల్లిలో వాళ్ళ విల్లాలో జరిగినటువంటి దాంట్లో వంద కోట్ల రూపాయలు ట్రాన్సాక్షన్ జరిగింది.
ఉమ్, విల్లాలో జరిగింది.
అలాంటి విజయసాయి రెడ్డి ఈ రోజున నిందితుడే గాని అతను అరెస్ట్ చేయటం లేదు. వాళ్ళ కుటుంబీకులకు సంబంధించినటువంటి వ్యవహారంలో.
ఓకే.
ఇంకా రెండో అంశం ఏంటంటే, ఈ విధంగా వైఎస్ఆర్ Congress పార్టీ కుంభకోణాలు చేసేటప్పుడు కసిరెడ్డి ప్రధానమైనటువంటి నిందితుడుగా ఉన్నప్పుడు కసిరెడ్డితో వ్యాపార లావాదేవీలు నడిపినటువంటి వాళ్ళు కేశినేని చిన్ని, ఇప్పుడు ప్రజెంట్ ఎంపీ, విజయవాడకు సంబంధించినటువంటి ఎంపీ, వాళ్ళ సతీమణి జానకి లక్ష్మి, ఈవిడ కసిరెడ్డికి సంబంధించినటువంటి కంపెనీ ప్రైడ్ ఇన్ఫ్రాకాన్ అనేటువంటి దాంట్లో ఈవిడ డైరెక్టర్ గా ఉన్నటువంటి పరిస్థితి ఉంది.
ఓ ఉమ్. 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 ఓకే సార్.
అదే విధంగా దిలీప్ పైల, ఈయన కసిరెడ్డికి సంబంధించిన కసిరెడ్డి రాజశేఖర రెడ్డి ప్రధాన అనుచరుడు ఆయన.
అవును. ఉమ్.
అదే విధంగా ఈ విధమైనటువంటి ఎవరు ఈ జానకి లక్ష్మి వీళ్ళు యశన్వి ఆ ఇన్ఫ్రాకి సంబంధించినటువంటి ప్రాజెక్ట్ దాంట్లో కంపెనీ దాంట్లో వీళ్ళు ఒకే అడ్రస్ లో ఒకే ఈమెయిల్ తో కలిసి ఉన్నారు.
ఉమ్. ఉమ్. Infra, yes. Okay. Um.
అంటే ఈ విధమైనటువంటి మొత్తం Liquor scam సంబంధించినటువంటి రియల్ ఎస్టేట్ లోకి వెళ్ళాయి అనేటువంటిది సిట్ చెప్తున్నటువంటి మాట.
Okay. Um.
అలాంటి రియల్ ఎస్టేట్ లోకి Pride infra అదే విధంగా ఇవన్నిట్లో ఉన్నటువంటి చిన్ని కుటుంబీకులకు సంబంధించినటువంటి వాళ్ళు ఎందుకు నిందితులు కావటం లేదు?
Um. Okay. Um. Um. Okay.
అంటే కొంతమంది విజయసాయి రెడ్డి నిందితుడిగా ఉండి ఎందుకు అరెస్ట్ చేయటం లేదు? అదే విధంగా మిథున్ రెడ్డి ఆయన Not to arrest అనేటువంటి ఎగ్జంప్షన్ ఎలా పొందారు?
Um.
ఈ ప్రభుత్వంలో ఉండేటువంటి వాళ్ళు ఎవరు కూడా లాయర్లు సుప్రీంకోర్టుకు వెళ్లకుండా ఆబ్సెంట్ అయినటువంటి నేపథ్యంలో వాళ్ళు ప్రభుత్వం ఆయన సుప్రీంకోర్టులో Not to arrest అనేటువంటి ఎగ్జంప్షన్ పొందినటువంటి పరిస్థితి ఉంది.
Okay sir. Yeah. Um. Okay.
అంటే మీకు అటువంటి వాళ్ళకి support చేస్తున్నారు, మీరేదో ఇంకెవరినో పట్టుకుంటారనేటువంటి విధంగా మీడియాలో బిల్డప్ ఇచ్చేటువంటి విధంగా Sit విచారణ జరుపుతోంది.
Okay sir. Okay okay sir. Yeah, time అవుతుంది సార్, ప్లీజ్ క్లోజ్ చేయండి. Yeah.
ఈ దీంట్లో తెలుగుదేశం వాళ్ళు ఉన్నారు, అదే విధంగా YSR Congress party వాళ్ళు ఉన్నారు.
Okay okay sir. Yeah, okay okay.
అందరూ కలిసి ఈ రాష్ట్రాన్ని దోచుకునే పరిస్థితి స్పష్టంగా.
Yeah, okay sir.